హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకొక రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారా? అది కాల్ కానీ మెసేజ్ కానీ ఏదైనా మీ వైపుకి వచ్చే అవకాశం ఉందా అనేది మనం ఈరోజు రీడింగ్లో చేద్దామన్నమాట. సో ఇది ఎవరికి వర్తిస్తుంది? ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ కదా, కొన్ని మెసేజెస్ కొంతమందికి వర్తిస్తాయి. సో ఏదైతే మీకు రెజనేట్ అవుతుందో అది మాత్రమే మీరు తీసుకోవాలండి. సో ఇది ఈ మీ కనెక్షన్ ఒకవేళ రీసెంట్గా మీకు ఏదైనా బ్రేకప్ అయిందా, లేదంటే రీసెంట్గా మీరు బ్లాకేజా, మాట్లాడుకోవడం మానేశారా, ఏదైనా ఫైట్ జరిగిందా, సో అలాంటి వ్యక్తులు అనేది రీడింగ్ చూడొచ్చు. అంతేకాని three years, five years, six years అలాగే నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్లో ఉంటే కనుక వాళ్ళకి సడన్గా వెంటనే ఫోన్లు చేసేస్తారు అనే ఆశ అయితే ఉండదు. అది మేబీ జరగచ్చు యాజ్ ఎ మిరాకిల్, కానీ అది అంత వర్తించదు అనమాట. సో రీసెంట్ పాస్ట్లో మీరు ఎప్పుడైనా విడిపోవడం జరిగిందా విత్ ఇన్ వన్ ఇయర్ టైంలో, ఓకే, అటువంటి వ్యక్తి మిమ్మల్ని కాల్ చేసే అవకాశం ఉందా అనేది ఈరోజు చూద్దాము. నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారా వాళ్ళ పేరు ప్రకారం. సో ఇక్కడ ఇనిషియల్స్ అనేవి పెట్టారనమాట. సో వాళ్ళ పేరును తలుచుకొని వాళ్ళ పేరు ప్రకారంగా మీరు రీడింగ్ చూస్తే కనుక మీకు ఖచ్చితంగా రెజనేట్ అవుతుంది, నైంటీ పర్సెంట్ రెజనేట్ అవుతుంది, సరేనా? సో ఇంకా యాజ్ యూజువల్ నేను చెప్తున్నట్టుగానే నా టారో కోర్స్ అనేది ఈ రోజు నుండి స్టార్ట్ అవుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది లాస్ట్ ఛాన్స్. అలాగే twenty fourth to thirty first నేను డిస్కౌంటెడ్ Personal Readings అనేది పెడుతున్నాను. సో అందరూ మైండ్లో పెట్టుకోండి. అప్పుడు మీరు ఈ ఏదైతే డిస్కౌంటెడ్ రీడింగ్ ఉందో దాన్ని అవైల్ చేసుకోండి, ఓకేనా? మళ్ళీనేమో నా ఆస్ట్రో రెమెడీ ఛానల్లో ఈరోజు మంచి రెమెడీ అనేది పోస్ట్ చేశానండి. అది రిలేటెడ్ టు మనీ అనమాట. అంటే ఏంటంటే మీకు ఏమైనా ఆర్థిక సమస్యలు ఉన్నాయా, లేదంటే మీకు ఏమైనా ఎవరికైనా డబ్బులు ఇచ్చి మీరు అది వెనక్కి తీసుకోలేకపోతున్నారా, అంటే వాళ్ళు ఇవ్వట్లేదా రిటర్న్, సో వీటన్నిటికీ ఒక పరిష్కారం అనేది నా స్టూడెంట్ చెప్పారండి. సో ఖచ్చితంగా చూడండి, అది మీ అందరికీ ఉపయోగపడుతుంది. ఒకసారి కాకపోతే ఇంకొకసారైనా ఉపయోగపడుతుంది. సో ఏంటంటే మీ చేతిలో డబ్బు నిలవట్లేదా, సో వీటన్నిటికీ కూడా ఒక పరిష్కారం అనేది, ఒక రెమెడీ అనేది మేము చెప్పాము. సో ఖచ్చితంగా ది సన్ ఆస్ట్రో ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ రెమెడీ అనేది పాటించండి. Okay, let start the reading. So ఈరోజు లవ్ మెసేజెస్ కూడా తీస్తానండి, ఏంజిల్ గైడెన్స్, లవ్ మెసేజెస్ కూడా తీస్తాను.
Okay, so pile number one, ఎవరి పర్సన్స్ నేమ్ ఇనిషియల్ అయితే ఏ నుంచి ఎం వరకు ఉంటుందో, అంటే A B C D E F G H I J K L M వరకు మీ పర్సన్ యొక్క నేమ్ ఫస్ట్ లెటర్ ఏదైతే ఉందో, సపోజ్ వినోద్ అనుకోండి, వి అని వస్తుంది. సో అలాగా, కానీ మనం ఏ నుండి ఎం వరకు తీసుకుంటున్నాం కనుక నందు అంటే ఎన్తో స్టార్ట్ అవుతుంది. ఓకే, భార్గవి అంటే బీతో స్టార్ట్ అవుతుంది. సో అలాగా చూసి మీరు తీసుకోండి, సరేనా? Let start the reading. First of all energy cards తీస్తాను యాజ్ యూజువల్, దాని తర్వాత మనము రీడింగ్ అనేది చూద్దాం. సో నేను షఫుల్ చేస్తున్నప్పుడు యాజ్ యూజువల్ మీ పర్సన్ని మీరు మనసులో తలుచుకోండి. ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ మధ్య కామెంట్స్ కూడా చాలా మటుకు తగ్గిపోయినాయి. దానివల్ల ఏంటంటే ఎనర్జీ ఎక్స్చేంజ్ అవుతుంది. సో దీనివల్ల మీకు ఒక రూపాయి కూడా ఖర్చు అనేది ఉండదు కదా. మీకు ఓన్లీ మీ మీకు ఎలా ఇది రెజనేట్ అవుతుంది అన్నట్టుగా మీరు చెప్పచ్చు, లేదంటే I claim this reading అని పెట్టచ్చు. దానివల్ల ఏంటంటే మీకు మంచి మార్పులు అనేవి మీ జీవితంలోకి రా వచ్చే అవకాశం ఉంది. టారో అనేది ఎనర్జీ బేస్డ్, నేను ముందే చెప్పాను కదా. సో ఎనర్జీస్ బట్టే ఉంటుంది. మీ ఎనర్జీ నెగిటివ్గా ఉంటే మీ లైఫ్లో కూడా నెగిటివిటీ అనేది వస్తుంది. సో మనము వేరే వాళ్ళకి ఏదైనా ఒక సహాయం చేస్తున్నామంటే అది ఖచ్చితంగా మనకు వెనక వస్తుంది అనే మంచి భావనతో మీరు ఏదైనా కార్యం చేస్తే కనుక మీకు సఫలీకృతం అవుతుంది. ఓకే, సో మీ ఎనర్జీ ఎలా ఉంది ఈ కనెక్షన్లో, వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంది ఈ కనెక్షన్లో? ఓకే, సో మీ ఎనర్జీ అయితే చాలా చాలా పాజిటివ్గా ఉందండి. మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఈ కనెక్షన్ గురించి, ఈ వ్యక్తి గురించి. సో మీరు ఈ వ్యక్తి మీ లైఫ్లో ఉండడం అనేది చాలా మీ అదృష్టం అనుకుంటున్నారు. అంటే ఏంటంటే ఇట్లాంటి వ్యక్తి నాకు మళ్ళీ దొరకరు, వాళ్ళు చూపించే ప్రేమ కానీ, వాళ్ళు ఇచ్చే అటెన్షన్ కానీ, లేదంటే వాళ్ళు ఉండే విధానం కానీ, వాళ్ళ రూపము, ఇవన్నీ కూడా మీకు చాలా చాలా నచ్చాయి అన్నమాట. ఇట్లాంటి వ్యక్తి నా లైఫ్ పార్ట్నర్ అయితే బాగుండు అనేసి మీరైతే ఫిక్స్ అయిపోయారు. సో మీరు దానికి అంటే మీరు ఈ కనెక్షన్లోకి వచ్చాక మీరు చాలా మారారనమాట. అదేంటంటే both physically and mentally. So మీ పైన మీరు ఫోకస్ చేయటము, మీ పైన మీరు అంటే ఏంటంటే టైం పెట్టడము, మేబీ ఒక యోగా చేయటము, జిమ్కి వెళ్ళటము, లేదంటే హెల్తీ డైట్ ఫాలో అవటము, ఫ్రూట్ జ్యూసెస్ అనేది తాగటము, ప్లస్ మీరు మాట్లాడే పద్ధతి కూడా మారి ఉంటుంది. మేబీ గౌరవంగా, ప్రేమగా అందరితో మాట్లాడటం కానీ, అందరితో హ్యాపీగా ఉండటం కానీ, సో ఇలాంటి మార్పులు అనేవి మీ లైఫ్లోకి వచ్చాయి. సో ఈ మార్పుల వల్ల మీరు ఆ వ్యక్తి గురించి చాలా గ్రేట్ఫుల్గా కూడా ఫీల్ అవుతున్నారు. సో దానివల్ల మీ ఎనర్జీస్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి.
ఆ వ్యక్తి ఎనర్జీస్. సో ఆ వ్యక్తి ఏంటంటే ఇంకా ఆల్మోస్ట్ ఈ కనెక్షన్ అనేది ఎండ్ అయిపోయింది అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే సడన్గా మీ ఇద్దరి మధ్యలో ఏదో ఒక పెద్ద గొడవ అనేది జరిగింది, లేదంటే పెద్ద విషయం అనేది జరిగింది. అది అందరికీ తెలియటము, పరువు నష్టం అవటము, లేదంటే వాళ్ళకి మీరు ఏదైనా పొరపాటుగా ఏదైనా చేయటము, దానివల్ల వాళ్ళు అందరికీ సంజాయిషి ఇచ్చుకునే పరిస్థితి రావటము, ఇలాంటిదేదో మీ ఇద్దరి మధ్య జరిగింది. లేదంటే మీరు వాళ్ళని అంటే మీరు వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా వేరే వాళ్ళతో పట్టుకోవడం, లేదంటే మిమ్మల్ని వాళ్ళు అట్లా పట్టుకోవడం, ఏదో జరిగింది మీ ఇద్దరి మధ్యలో. దానివల్ల ఏంటంటే మీకు ఇంతవరకు ఏదైతే మంచి రిలేషన్షిప్ మీరు మెయింటైన్ చేశారో అది మొత్తం కొలాప్స్ అయిపోయిందనమాట. సో మీరు ఏదైతే మీరు ఎస్టాబ్లిష్ చేసుకుని ఒక పెద్ద భవనం అనేది కట్టుకున్నారో అది మొత్తము ఒక్క ఉరుము పిడుగు వల్ల మొత్తం కొలాప్స్ అయిపోయింది. సో మొత్తం యాషెస్ అయిపోయింది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి మీ పైన కోపము ఉంది, మీ పైన ద్వేషము ఉంది, ప్లస్ మీ ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయింది అనేది వాళ్ళ యొక్క ఆలోచన. బట్ స్టిల్ మనం చూద్దాము అసలు ఈ కనెక్షన్ అనేది ముందుకు వెళ్ళే అవకాశం ఉందా, వాళ్ళు ఫోన్ చేస్తారా చేయరా. సో నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో మా వ్యూవర్ యొక్క పర్సన్ వీళ్ళకి ఫోన్ చేసే అవకాశం ఉందా? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో మా వ్యూవర్ యొక్క పర్సన్ వాళ్ళకి ఫోన్ చేసే కానీ ఫోన్ కానీ లేదంటే మెసేజ్ కానీ చేసే అవకాశం ఉందా? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. The Fool, the Magician, Judgement. Okay, so ఖచ్చితంగా నాకు ఇక్కడ నైంటీ పర్సెంట్ ఆఫ్ the పీపుల్కి వీళ్ళు ఫోన్ చేసే అవకాశం ఉందండి. ఎందుకంటే వీళ్ళకి ఒక రీయూనియన్ అనేది కావాలని కోరుకుంటున్నారు. మీ పైన ఎంత కోపము ఎంత ద్వేషము ఉంటేను కూడా మీరు పాస్ట్లో వాళ్ళకి ఎంత ప్రేమను అనేది ఇచ్చారు, ఎంత మంచిగా ఉన్నారు మీరు వాళ్ళతోని, ఎంత మీతో ఎంజాయ్ చేశారు, ఒక ఏమంటారు అడ్వెంచరస్ ట్రిప్స్కి వెళ్ళటం కానీ వెకేషన్స్కి వెళ్ళటం కానీ మీరు వాళ్ళకి ఎప్పటికీ ఆనందం అనేది ఇచ్చారు. కానీ మీరు ఎప్పుడూ కూడా అట్లా వాళ్ళని నిలదీయడం కానీ అనుమానించడం కానీ ఇలాంటివి ఏమీ చేయలేదు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి మీ పైన ఇంకా మంచి అభిప్రాయం అనేది ఉంది. సో దానివల్ల ఏంటంటే సరే రిస్క్ అయితే అయింది, నేను ఈ వ్యక్తి దగ్గరికి వెళ్ళాలి, రిస్క్ తీసుకొని దేవుడిపై భారం వేసి నేను వెళ్తాను, ఇంకా జరిగింది ఏదో జరిగిపోయింది, కానీ నేను ఇంకా ముందుకు వెళ్ళాలి అంటే, ఎందుకంటే వాళ్ళకి మీతో ఒక ఫ్రెష్ న్యూ స్టార్ట్ అనేది చేయాలనుంది. కొంతమందికి వీళ్ళు మీ పార్ట్నర్ కూడా అయిండొచ్చు అండి, వైఫ్ కానీ హస్బెండ్ కానీ అయిండొచ్చు. సో వీళ్ళు ఏంటంటే మీతో ఒక కొత్త లైఫ్ అనేది ఊహించుకుంటున్నారు, మీతో ఒక కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి, ముందుకు వెళ్ళాలి, ఇలాగే స్టక్ అయిపోకూడదు. కాకపోతే వాళ్ళకు ఉండే ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ శ్రేయోభిలాషులు కానీ చెప్తున్నారు, నీకు ఈ పర్సన్ తగరు, నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, ఆలోచించుకో, నువ్వు ముందుకు వెళ్తే కనుక నువ్వు గోతులో పడిపోతావు, నీకు చాలా రిస్క్ అనేది ఉంది, డేంజర్ అనేది ఉంది, నువ్వు వెళ్ళొద్దు, ఈ పర్సన్ నీకు సరైన వారు కాదు అనేసి మీ అందరూ చెప్తున్నారు వాళ్ళకి. బట్ స్టిల్ వాళ్ళైతే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో ఈ కమ్యూనికేషన్ ఎలాగ రావచ్చంటే, సో అన్ఎక్స్పెక్టెడ్గా రావచ్చండి. మీరిద్దరూ ఒక దగ్గర ఏమైనా అనుకోకుండా కలవచ్చు. సో మేనిఫెస్టేషన్ అనేది జరగ జరుగుతుంది కాబట్టి వీళ్ళు ఎప్పటి నుంచో మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీరు వాళ్ళ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఒక మీ ఇద్దరికి రీయూనియన్ జరిగే అవకాశం ఉంది. ఒకవేళ మీరు కానీ వాళ్ళు కానీ యాక్షన్ తీసుకోపోతేనే కూడా, ఒకవేళ మీరిద్దరూ ఒకరికి ఒకరు పంతం పట్టి ఒక ఈగో పరంగా మీరు దూరంగా ఉంటే కనుక యూనివర్స్ అనేది ఇంటర్ఫియర్ అయ్యి మీ ఇద్దరికి మధ్యలో ఒక సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేస్తారనమాట. సో దాని ద్వారా మీ ఇద్దరికి రీయూనియన్ అయ్యే అవకాశం ఉంది. So ninety percent of the మెంబర్స్కి వెరీ పాజిటివ్ రీడింగ్ అనే చెప్పొచ్చు, ఎందుకంటే మూడు కార్డ్స్ కూడా చాలా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి. Please claim this reading. So ఇప్పుడు మనము ఏంజల్ గైడెన్స్ అనేది తీద్దాము. ఒక బ్లెస్సింగ్స్ అనొచ్చు, ఒక గైడెన్స్ అనొచ్చు. సో మనము తీద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, మా పైల్ నెంబర్ వన్ వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి, మీరు ఇచ్చే మెసేజెస్ ఏంటి? Don't stop, reconsider, big happy changes. So very nice positive cards అండి ఇవి కూడాను. సో ఏంజల్స్ ఏం చెప్పాలనుకుంటున్నారంటే, సో ఖచ్చితంగా మీ ఇద్దరికి ఒక కమ్యూనికేషన్ అనేది వస్తుంది. సో మీరు డౌట్ పెట్టుకోవద్దండి, don't stop. Okay, reconsider ఏంటంటే ఒకవేళ మీ వ్యక్తి మీ లైఫ్లోంచి వెళ్ళిపోయి ఉంటే కనుక, లేదంటే మిమ్మల్ని చీటింగ్ చేయొచ్చు, ఏదైనా అనరాని మాటలు అనొచ్చు, ఒక ఫైట్ జరిగిండొచ్చు, అటువంటి వ్యక్తి వెనక్కి వస్తే కనుక మీరు రీకన్సిడర్ చేయండి, వాళ్ళని మళ్ళీ మీ లైఫ్లోకి యాక్సెప్ట్ చేయండి సో అనేసి ఏంజల్స్ అనేది చెప్తున్నారు. కాకపోతే ఒక క్లియర్ కమ్యూనికేషన్తో, ఒక క్లారిటీతో వాళ్ళతో అన్నీ మాట్లాడుకున్నాక అప్పుడు రీకన్సిడర్ చేయండి, రీయూనియన్ అనేది జరుగుతుంది, యాక్సెప్ట్ చేయండి, సరేనా? సో దానివల్ల ఏంటంటే మీకు బిగ్ హ్యాపీ చేంజెస్ అనేవి వస్తాయి. మీరు ఇంతవరకు ఎంత బాధలు అయితే పడ్డారో, ఎంత కష్టాలు అయితే పడ్డారో, సో ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచి మీకు ఖచ్చితంగా మంచి హ్యాపీ చేంజెస్ అనేవి వస్తాయి. సో మీ ఇద్దరికి రీయూనియన్ జరిగి మీరు మళ్ళీ కలిసి ఉంటారు, హ్యాపీగా ఉంటారు. సో ఇది ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ అనమాట. So please claim this reading. ఇప్పుడు మనము వాళ్ళ లవ్ మెసేజెస్ అనేది చూద్దాం.
సో లవ్ మెసేజెస్ అనే కాదండి, మీ కరెంట్ సిచ్యువేషన్ కూడా ఈ కార్డ్స్ చెప్తారనమాట. అసలు మీ లైఫ్లో ఏం జరిగింది, ఏం జరుగుతుంది అనేది కూడా ఈ కార్డ్స్ అనేది చెప్తాయి. ఓకే, సో చూద్దాము పైల్ నెంబర్ వన్. సో వాళ్ళ పర్సన్ వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు, లేదంటే మీరు వాళ్ళ కనెక్షన్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు. ఓకే, సో ఇక్కడ క్లియర్గా మనకి మెసేజెస్ అనేవి వచ్చేసాయండి. ట్విన్ ఫ్లేమ్స్ అంట. మీరు మేబీ మీరు ఒక ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్లో ఉండొచ్చు. ట్విన్ ఫ్లేమ్ అంటే ఏంటి అని కొత్తగా ఎవరైనా నా ఛానల్లోకి వచ్చి అడిగితే కనుక చాలా రీడింగ్స్ అయితే ఉన్నాయండి దానిపైన. ట్విన్ ఫ్లేమ్ అనే కాన్సెప్ట్ పైన నా ఛానల్లోని ఉన్నాయి, వేరే వాళ్ళ ఛానల్స్లో కూడా ఉంటాయి. సో ఖచ్చితంగా ట్విన్ ఫ్లేమ్ గురించి మీకు తెలియకపోతే కనుక మీరు ఇంకొంచెం ఎక్కువ రీసెర్చ్ అనేది చేయండి, సరేనా? Yin yang and balance, union and duality, complement, then polar opposites. Okay, ఏంటంటే మీరిద్దరిలోని మస్కులిన్ ఫెమినిన్ అనే ఎనర్జీస్ ఉన్నాయి. సో దాన్ని బ్యాలెన్స్ అనేది జరుగుతుంది. సో ఒక యూనియన్ అనేది జరుగుతుంది మీ ఇద్దరి మధ్యలో అనేసి, మీరిద్దరూ చాలా ఆపోజిట్గా ఉంటేనే కూడా మీ ఇద్దరి మధ్యలో ఒక యూనియన్ జరుగుతుంది. మేబీ ఆపోజిట్స్ అట్రాక్ట్ అనేది ఉంటుంది కదా, సో దానివల్ల మీరిద్దరూ మళ్ళీ యూనియన్లోకి వస్తారని చెప్తున్నారనమాట. మళ్ళా ఒక స్పా సన్ గ్లాసెస్ అంటే ఏంటంటే ఒక స్టాకింగ్, ఒక స్పైయింగ్ అని చెప్పచ్చు. Watching, looking, perception, stalking. Okay, ఏంటంటే మీ ఇద్దరి మధ్యలోని ఈ గ్యాప్ ఏదైతే ఉందో ఈ గ్యాప్లో కూడా మీరు ఒకరినొకరు స్టాక్ చేసుకుంటున్నారు, స్పై చేసుకుంటున్నారు, మీ ఒకరి గురించి ఒక ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటున్నారు. దానివల్ల ఏంటంటే మీ పర్సెప్షన్ అనేది మారిందనమాట. అంటే ఏంటంటే మీ ఆలోచన దృష్టి, మీ ఆలోచన దృష్టికోణం అనేది మారిందనమాట. So ship, cutting ties, moving on, receive what you need, progression and arriving. Okay, ఏంటంటే ఇప్పుడు ఒకవేళ మీ ఇద్దరి మధ్యలో ఒక కనెక్షన్ అనేది ఎండ్ అయిపోయిందా, మీరు ఒకరి లైఫ్లోంచి ఒకరు మూవ్ ఆన్ అయిపోయారా, ఒకరి నుంచి ఒకరు టైస్ అనేవి కట్ చేసేసారా, ఇప్పుడు మీ లైఫ్లో ఏంటంటే మీకు ఖచ్చితంగా మీరు ఏమను కావాలనుకుంటున్నారో అది మీ లైఫ్లోకి రాబోతుంది. దానివల్ల మీరు ఒక ప్రోగ్రెస్ అనేది ఉంటుంది ఈ కనెక్షన్లో అనేసి మన ఏంజల్స్ చెప్తున్నారనమాట. ఇవి లవ్ మెసేజెస్ అనమాట. ఓకే, మిస్టిక్ ఒరాకిల్ డెక్ నుంచి అనమాట ఈ మెసేజెస్, సరేనా? సో ఇదండి ఇవాళ reading. Pile number one, lot of disturbance అనేది వచ్చింది. నేను ఎప్పుడో ఈ రీడింగ్ చేసేసి ఉండొచ్చు. రీడింగ్ చేసినప్పుడు మూడు సార్లు అనేది నాకు డిస్టర్బెన్స్ అనేది వచ్చింది. సో దానివల్ల లేట్ అయిపోయింది రీడింగ్ చేసేది.
ఓకే, పైల్ నెంబర్ టూ, ఎవరైతే ఈ పైల్ నెంబర్ టూ చూస్ చేసుకున్నారో మీ పర్సన్ యొక్క ఫస్ట్ లెటర్ అంటే నేమ్ యొక్క ఫస్ట్ లెటర్ ఎన్ నుండి జెడ్ ఎన్ నుండి జెడ్ వరకు ఉంటే కనుక ఈ రీడింగ్ మీది. పైల్ నెంబర్ టూ అంటే N O P Q R S T U V W, okay, W X Y Z, sorry. Okay, so ఈ లెటర్స్లో మీ పర్సన్ యొక్క నేమ్ ఫస్ట్ లెటర్ కానీ ఉంటే కనుక, సపోజ్ why అంటే యాస్మిన్, then are అంటే రాకేష్. సో ఇలాగా ఎవరి నేమ్ యొక్క ఇనిషియల్ అంటే మీ పర్సన్ ఎవరైతే మీ మైండ్లో ఉన్నారో సో వాళ్ళ నేమ్ యొక్క ఇనిషియల్తో మీరు అనేది ఈ రీడింగ్ చూడొచ్చు. ఓకేనా? So let us start the reading. Me energy ఎలా ఉంది ఈ కనెక్షన్లో అండ్ వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంది? ఓకే, సో ఇద్దరు ఎనర్జీలు కూడా చాలా చాలా బాగున్నాయండి, చాలా పాజిటివ్గా ఉన్నాయి. సో ఇద్దరు కూడా ఒక రీయూనియన్ అనేది కోరుకుంటున్నారు, ఒక గ్రోత్ అనేది కోరుకుంటున్నారు ఈ కనెక్షన్లో. సో ఇద్దరు ఎనర్జీస్ కూడా చాలా పాజిటివ్గా ఉన్నాయి. కొంతమందికి మీరు ఆల్రెడీ మ్యారీడ్ కపుల్ అయి ఉండొచ్చు, మీరు మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ గురించి చూస్తూ ఉండొచ్చు ఈ రీడింగ్. ఇక్కడ కోర్టు వరకు వెళ్ళిపోయిన సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. ఒకవేళ మీ ఏదైతే డివోర్స్ అనేది నడుస్తూ ఉండొచ్చు, అంతవరకు వెళ్ళిపోయి ఉండొచ్చు, గొడవలు అయి ఉండొచ్చు. సో అది మీ ఎనర్జీ ఎలా ఉంది అంటే, ఒకవేళ ఇది మ్యారే మ్యారీడ్ అయినా కాకపోయినా, ఒక లవర్స్ అయినా, ఏ కనెక్షన్ అయితేను కూడా, సో మీకు ఒక జస్టిస్ అనేది కావాలని కోరుకుంటున్నారు. నాకు న్యాయం కావాలి, నేనేం తప్పు చేశానని నాకు ఇటువంటి శిక్ష విధిస్తున్నావు అని చెప్పేసి మీ పర్సన్ని మీరు అడుగుతున్నారు. అది కూడా మనసులో అడుగుతున్నారనమాట. అంటే మీ అంతరాత్మ ఒక టెలిపాథిక్ కమ్యూనికేషన్ అంటారు చూసారా, సో అలాగా మీరు అడుగుతున్నారు, నేనేం తప్పు చేశానని నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయావు, నేను నా నాలో ఉండే లోపం ఏంటి, అసలు ఏమీ చెప్పకుండా నన్ను గోస్ట్ చేసి వెళ్ళిపోయావు, ఎందుకు అలా వెళ్ళిపోయావు, నాకు న్యాయం కావాలి, ఎందుకంటే నాకై నేను ఈ కనెక్షన్లోకి రాలేదు, నీ వల్ల నేను వచ్చాను. సో అటువంటప్పుడు ఎందుకు మళ్ళీ నాకు నా లైఫ్లోకి ఎందుకు వచ్చావు, ఎందుకు వెళ్ళిపోయావు, సో దయచేసి నాకు ఒక న్యాయం జరిగేలా చూడు అన్నట్టుగా మీరు ప్రార్థిస్తున్నారు. ఈ వ్యక్తి ఏం కోరుకుంటున్నారంటే, వాళ్ళ ఎనర్జీ అయితే ఒక పాజిటివిటీ, ఒక గ్రోత్, మిమ్మల్ని వాళ్ళ పిల్లల యొక్క తండ్రి లేదా తల్లిగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. మేబీ నిజంగానే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ గురించి చూస్తూ ఉండొచ్చు. సో వాళ్ళు ఏంటంటే ఈ కనెక్షన్లో ఒక గ్రోత్ కావాలి, ఒక ప్రోగ్రెస్ కావాలి, ముందుకు వెళ్ళాలి. సో నెక్స్ట్ ఒక మ్యారేజ్ కావాలి, ఒక ప్రెగ్నెన్సీ రావాలి, ఇట్లా వాళ్ళైతే చాలా ఫ్యూచర్ గురించి బాగా ఆలోచిస్తున్నారు. మీరంటే అట్రాక్షన్ ఉంది, మీరంటే ప్యాషన్ ఉంది, మీరంటే రెస్పెక్ట్ ఉంది. సో వాళ్ళు అన్ని విధాలుగా కూడా మీకు చాలా మంచి ప్రయారిటీ అనేది ఇస్తున్నారు. వాళ్ళ జీవితంలో మీరు ఒక ప్రత్యేకమైన వ్యక్తి. సో వాళ్ళకి మీ మీరు మిమ్మల్ని అందరికన్నా ఒక పైన పెట్టారనమాట, అంటే మంచి స్థానంలో పెట్టుకున్నారు వాళ్ళ లైఫ్లో, వాళ్ళ మనస్సులో. ఓకే, సో వాళ్ళ ఫీలింగ్స్ కూడా చాలా పాజిటివ్గా ఉన్నాయి. బేసిక్గా ఇద్దరికి కూడా రీయూనియన్ అవ్వాలని అయితే ఉంది కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు చూద్దాము నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో మీ ఇద్దరికి మీకు మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ వచ్చే అవకాశం ఉందా? అది కాల్ కానీ మెసేజ్ కానీ ఏదైనా కమ్యూనికేషన్ వచ్చే అవకాశం ఉందా? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మీ పర్సన్ని తలుచుకోండి, వాళ్ళ పేరుని మూడు సార్లు తలుచుకొని ఈ రీడింగ్ చూడండి. Nine of intelligence, eight of strength, eight of wisdom. Okay, so ఇక్కడ ఏంటంటే అండి కమ్యూనికేషన్ వస్తుంది, కానీ నాకు తెలిసి అది పాజిటివ్ కమ్యూనికేషన్ లాగా కనిపించట్లేదు అనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి చాలా ఒక డిప్రెషను, ఒక యాంగ్జైటీ, ఒక పరిస్థితుల ప్రభావాన్ని చెప్పచ్చు, ఒక హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు, ఒక ఫైనాన్షియల్ ఇష్యూస్ అవ్వచ్చు. సో వాళ్ళు సో వాళ్ళు ఏదో ఒక విషయంలో అయితే చాలా నెగిటివిటీలో ఉన్నారు, చాలా ఒక డార్క్ ఎనర్జీలో ఉన్నారు, ఒక డిప్రెషను, యాంగ్జైటీ, అసలు ఎవరిని కలవాలని కోరుకోవటం లేదు. సో వాళ్ళకి ఏదైనా ఒక హాస్పిటల్లో ఉన్నారా, ఒక ఏదైనా ప్రాబ్లం వచ్చిందా, సో వాళ్ళైతే తలు జరిగిందానే తలుచుకొని తలుచుకొని ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. సో వాళ్ళకి ఏంటంటే ఏం జరుగుతుంది అనేది వాళ్ళకి అర్థం కాని పరిస్థితిలో ఉన్నారనమాట. అంతా అయోమయంగా ఉంది, ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, ఒక లోన్లీగా ఉన్నారు. సో వాళ్ళ ఎనర్జీస్ అయితే అస్సలు బాగలేవు, చాలా చాలా డార్క్ ఎనర్జీస్ అయితే కనబడుతున్నాయి నాకు. వాళ్ళ మనసులో ఉండేదైతే మీతో ఫ్యామిలీ, మీతో ముందుకు వెళ్ళాలి అని ఉంది, కానీ మేబీ ఇది వాళ్ళ హెల్త్ వల్ల కావచ్చు, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ వల్ల, లేదంటే వేరే వాళ్ళ ఇంటర్ఫియరెన్స్ వల్ల మీ కనెక్షన్లో. సో వాళ్ళు ఈ కనెక్షన్ అనేది ముందుకి తీసుకువెళ్ళాలా వద్దా అనేది ఎండ్ చేయాలనుకుంటున్నారు, దానికి చాలా బాధపడుతున్నారు. అంటే అంత ధైర్యం రావట్లేదు వాళ్ళకి, మిమ్మల్ని వదిలేద్దాము అంటే వాళ్ళకి అంత ధైర్యం కూడా సరిపోవటం లేదు. కాకపోతే వాళ్ళకి మీకైతే కమ్యూనికేషన్ వస్తుంది. ఆ కమ్యూనికేషన్ ఏంటంటే ఒక చాలా ఫ్లర్టీగా ఉండొచ్చు, చాలా క్యాజువల్గా ఉండొచ్చు. సో వాళ్ళు ఏంటంటే మీతో ఒక ప్రేమగా మాట్లాడి, ఒక అంతో ఎంతో హ్యాపీగా మీతో మాట్లాడి మీకు అసలు అనుమానం కూడా రాకుండా ఆ తర్వాత వాకవే చేద్దామని వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే ఎయిట్ ఆఫ్ కప్స్ అంటే వాకవే. సో వాళ్ళకి మీ దగ్గర నుంచి వాళ్ళకి కావాల్సింది అనేది దొరకటం లేదు. ఆ ఫుల్ఫిల్మెంట్ కానీ వాళ్ళు ఏదైతే మిమ్మల్ని అడిగారో అది మీ దగ్గర నుంచి వాళ్ళకి రావటం లేదు. అది ఒక హ్యాపీనెస్ అవ్వచ్చు, లేదంటే ఇంకేదైనా మీ దగ్గర నుంచి వాళ్ళు ఫిజికల్ ఇంటిమేసీ అవ్వచ్చు, లేదంటే నువ్వు ఇలాగ ఉండాలి అనేసి మిమ్మల్ని అడిగితే కూడా మీరు అది ఒప్పుకోకపోవచ్చు. దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఇంకా మీ దగ్గర నుంచి వాకవే చేయటం తప్పనించి వేరే ఆప్షన్ లేదు అన్నట్టుగా కనిపిస్తూ ఉంది. ప్లస్ నాకు ఇక్కడ ఏంటంటే డివోర్స్ దగ్గర ఒక కోర్టు గొడవలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఏంటంటే విషయం అనేది ఒక గొడవలు అయ్యి పోలీసుల వరకు వెళ్ళొచ్చు, లేదంటే కోర్టు వరకు వెళ్ళొచ్చు. మీకు ఏదో ఒక ప్రాబ్లమ్స్ అనేవి చాలా స్ట్రాంగ్ ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి మీ కనెక్షన్లో. సో దాన్ని వాళ్ళు పదే పదే తలుచుకొని నాకు ఇంత అవమానం జరిగిందా, నాకు ఇంత నష్టం జరిగిందా అన్నట్టుగా వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని వదలాలని వాళ్ళకు కూడా లేదు. మీరంటే ఇష్టం ఉంది, మీరంటే ప్యాషన్ ఉంది, మీరంటే అట్రాక్షన్ ఉంది, రెస్పెక్ట్ ఉంది. మీరు చెప్పినట్టు నేను చెప్పినట్టుగానే మీరు మంచి పొజిషన్లో ఉన్నారు వాళ్ళ లైఫ్లో. కానీ ఏంటంటే ఒక పరిస్థితుల ప్రభావం వల్ల వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నారు. అది వాకవే చేసే ముందు మీకు ఒకసారి మీతో మాట్లాడాలి అనేసి అనుకుంటున్నారు. సో కమ్యూనికేషన్ వస్తుందండి, కానీ కమ్యూనికేషన్ తర్వాత ప్రోగ్రెస్ అనేది నాకు ఇక్కడ కనిపించట్లేదు. టు బి వెరీ ఫ్రాంక్, నన్ను చాలామంది తిట్టుకుంటారేమో కూడా, కాకపోతే వాళ్ళకి అంటే ఇది టెంపరీ అవ్వచ్చండి. నేనేమంటున్నానంటే ఇది ఫ్యూ మంత్స్ ఇలాగా ఉండొచ్చు, వీళ్ళు వాకవే చేసి కొన్ని మంత్స్ అనేది దూరంగా ఉండొచ్చు మీకు. కాకపోతే ఇది పర్మనెంట్ అనేది అయితే కాదు. సో దానివల్ల మీరు అంత టెన్షన్ పడాల్సిన పని లేదు. వాళ్ళకి కొంతకాలం ఒంటరిగా ఉండి తనని తను అర్థం చేసుకోవాలి అన్నట్టుగా అనిపిస్తుంది. సో దానివల్ల వాళ్ళు వాకవే చేద్దామని ఆలోచిస్తున్నారు. కానీ ఇది పర్మనెంట్ అయితే కాదు. మీతో అయితే కమ్యూనికేషన్ వస్తుంది. ఆ కమ్యూనికేషన్ తర్వాత వాళ్ళు వాకవే చేయటం అనేది జరుగుతుంది. సో దానికి బీ ప్రిపేర్డ్. కానీ మీరు ఆ టైంలో ఎప్పుడైతే వాళ్ళు వాకవే చేస్తారో మీ ఏమంటారు ధైర్యాన్ని అనేది కోల్పోకుండా మేనిఫెస్టేషన్ టెక్నిక్స్, రెమెడీస్ ఇవన్నీ చేస్తే కనుక మళ్ళీ ఖచ్చితంగా మీ వ్యక్తి మీ లైఫ్లోకి పర్మనెంట్గా వచ్చేస్తారు. ఇప్పుడు వస్తున్నారు, కమ్యూనికేషన్ వస్తుంది, కానీ అది very temporary communication, temporary walking away అనేది జరుగుతుంది. ఓకే, మీరు అన్నిటికీ ప్రిపేర్డ్గా ఉండాలి. టారో అనేది కానీ ఆస్ట్రాలజీ అనేది కానీ మీకు ముందుగా ఒక హింట్ అనేది ఇస్తుంది అనమాట. సో దాని ద్వారా మీకు అంటే మిమ్మల్ని ప్రిపేర్ చేస్తుంది ఫ్యూచర్లో ఏం జరగబోతుందని. ఓకే, మనం ఏంజల్ గైడెన్స్ అనేది తీసుకుందాం. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మా పైల్ నెంబర్ టూ వాళ్ళ కనెక్షన్ గురించి? Don't stop, opportunity, Remain positive. Okay, so మీరేమి వరీ అవ్వాల్సిన పని లేదండి. Don't stop అంటే ఎస్ కార్డ్ అనమాట. అంటే ఏంటంటే ఈ కనెక్షన్ ఎండ్ అయిపోతుంది అని మాత్రం మీరు ఫీల్ అవ్వద్దండి. మీరు మీరు చేసే యాక్షన్స్, మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అది మీరు చేయండి. ఖచ్చితంగా ఈ కనెక్షన్లో ఒక ఆపర్చునిటీ వస్తుంది. మీరిద్దరూ కలవడానికి కానీ, మీరిద్దరూ మాట్లాడుకోవడానికి కానీ, మళ్ళీ కలవడానికి, రీయూనియన్ అవ్వడానికి కానీ మీకు ఆపర్చునిటీ అనేది వస్తుంది. సో మీరు హ్యాపీగా ఉండండి. మీరు ఈ నెగిటివిటీ అనేది మనసులోకి రానివ్వద్దండి. అయ్యో వాళ్ళు వెళ్ళిపోయారా, ఇంకా నేను మాట్లా అంటే నాకు ఇంకా లైఫ్లో ఇంకేమీ లేదు అన్నట్టుగా మీరు నిరాశ చెందొద్దు. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ వెనక్కి వస్తారు. Remain positive. Okay, మీరు పాజిటివ్గా ఉండి హ్యాపీగా ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ వెనక్కి రావటం అనేది జరుగుతుంది. సో దానివల్ల మీరేమి టెన్షన్ పడద్దండి. Don't stop. Okay, so మీరు ఏది కూడా ముందుకి హ్యాపీగా వెళ్ళండి. సో దానివల్ల మళ్ళీ మీ పర్సన్ అనేవారు వెనక్కి వస్తారు. సో ఇప్పుడు మనం mystic red rose oracle cards నుంచి మెసేజెస్ అనేది తీద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, మా పైల్ నెంబర్ టూ వాళ్ళకి వాళ్ళ పర్సన్ నుంచి ఏం మెసేజెస్ వస్తాయి, లేదంటే వాళ్ళ కనెక్షన్ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? The golden mirror, coffee cup, not today. Okay, so very clear messages అనేవి వచ్చాయంటే మనకి ఏదైతే టారో చెప్పిందో దానికి సంబంధించే మనకి ఒరాకిల్ కూడా చెప్తుంది అనమాట. So the golden mirror, narcissist, love bombing, self absorbed, one sided. Okay, so ఈ పర్సన్ చాలా నార్సిసిస్ట్ అవ్వచ్చు. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో అంటే డామినేటింగ్, కంట్రోలింగ్, మీరు వాళ్ళ ప్రకారంగానే ఉండాలి, వాళ్ళ ప్రకారంగానే బిహేవ్ చేయాలి. సో వాళ్ళకి కావాల్సింది మీరు ఇచ్చేయాలి, నో అనకుండా. సో ఇలాంటి ఒక నార్సిసిస్టిక్ మెంటాలిటీ అనేది వాళ్ళకు ఉంది. సో లవ్ బాంబింగ్ అనేది చేస్తారు. ఎందుకంటే మనకి ఎయిట్ ఆఫ్ వాండ్స్ అనేది ఒక సెక్షువల్ టాక్, రొమాంటిక్ టాక్, ఒక ఫ్లర్టీ మెసేజ్ కమ్యూనికేషన్ అని చెప్పచ్చు. సో అదైతే మీకు జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని అలాగా స్టక్ చేసి పెట్టాలనుకుంటున్నారు. సో వాళ్ళు వాక్అవే చేసేసినా సరే మీరు వాళ్ళ గురించే ఆలోచిస్తూ వాళ్ళనే తలుచుకుంటూ వెయిట్ చేయాలి అన్నట్టుగా వాళ్ళు కోరుతున్నారు. సో ఇది వన్ సైడెడ్ అన్నట్టుగా మీకు వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. అంటే మీ లవ్ అనేది వన్ సైడెడ్, వాళ్ళ సైడ్ నుంచి ఏమీ లేదు అన్నట్టుగా వాళ్ళు ఒక పోర్ట్రే చేస్తున్నారు అనమాట. So coffee cup, meeting, talking, then savouring the moment, feeling elevated, building friendship. Okay, so మీ ఇద్దరికి మీటింగు కలవడం అనేది జ జరుగుతుంది ఫ్యూచర్లో. సో మీరిద్దరు కలుస్తారు, మాట్లాడుకుంటారు. సో దానివల్ల ఏంటంటే ఒక స్ట్రాంగ్ ఫ్రెండ్షిప్ అనేది మీ ఇద్దరి మధ్య ఎలివేట్ అవుతుంది, కానీ not today. Boundaries and hurt, avoiding conversations, not dealing, still upset. Okay, మనం చూసాం కదా నైన్ ఆఫ్ సోర్డ్స్ అనేది వచ్చింది కదా, సో అదే ఇది ఇప్పుడు కూడా చెప్తుంది అనమాట. Not today. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ మీటింగులు, ఈ హ్యాపీ ఫ్రెండ్షిప్లు ఇవన్నీ కూడా ఇప్పుడు అప్పుడే జరగవు, దానికి టైం పడుతుంది. ఎందుకంటే వాళ్ళు జరిగిన దానికి ఏదో హర్ట్ అయ్యి వాళ్ళ బౌండరీస్ అనేవి వాళ్ళు పెట్టేసుకున్నారు. అంటే మీకు దూరంగా, మీరు ఆ బౌండరీస్ దాటి మీరు వాళ్ళ లైఫ్లోకి రాకూడదు అని చెప్పేసి బౌండరీస్ అనేది పెట్టేసుకున్నారు. సో దానివల్ల ఏంటంటే కాన్వర్సేషన్ అనేది అవాయిడ్ చేస్తున్నారు, మీతో మాట్లాడాలని వాళ్ళకి ఇష్టం లేదు. సో ఎందుకంటే ఈ టైంలో నేను ఇది డీల్ చేయాలనుకోవటం లేదు. వాళ్ళ లైఫ్లో ఇంకేదైనా ప్రాబ్లం కూడా ఉండొచ్చు, అది హెల్త్ అవ్వచ్చు, లేదంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం, ఇంకేదైనా ప్రాబ్లం, ఫ్యామిలీ ఇష్యూస్ కూడా కావచ్చు అనమాట. సో వాళ్ళు స్టిల్ అప్సెట్గా ఉన్నారు. సో దానివల్ల ఇప్పుడైతే ప్రస్తుతానికి రారు, కానీ ఫ్యూచర్లో మీ ఇద్దరు మీటింగు, డేటింగు అన్నీ అనేది ఉంది. ఓకేనా? సో ఇదండి పైల్ నెంబర్ టూ. మీకు వచ్చిన రీడింగు మీకు ఎలా అనిపించింది? Please like, share and subscribe. కామెంట్లో ఖచ్చితంగా తెలియచేయండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది నాకు తెలియచేయండి. ఓకేనా? మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.